శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రాత్రికాల సమయమందు కొంత ఆలస్యమైనందుకు క్షమించండి. నేను ఇక్కడ హాస్పిటల్ ఉన్నాను. అయినప్పుడు కూడా మీతో మాట్లాడాలని, మీ కొరకు ప్రార్థన చేయాలని నేను మీ యొద్దకు వచ్చి ఉన్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఈ యొక్క రాత్రికాల సమయమందు మనం ప్రార్థన చేసుకుందాము. కొంతమంది మరి నాకు ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించడం జరిగింది. వారి కొరకు మనము ప్రార్థన చేద్దాము. మొట్టమొదటిగా మరి ఈ సమయమందు కొంతమంది నాకు ప్రేయర్ రిక్వెస్ట్ పంపించినారు. వారిని బట్టి కూడా ప్రభువుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ, మనము దేవుని పని చేద్దాము అని అనుకున్నప్పుడు, దేవుని పరిచర్య చేద్దాం అనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు, అవరోధాలు వస్తుంటాయి. కానీ మనం వాటిని అధిగమించి ఆయన కృపతోటి, ఆయన దయతోటి మనము ముందుకెళ్తున్నప్పుడు మనకు ఎంతగానో సంతోషము, ఆనందం కలుగుతుంది. అపవాదికి అనంత నాశనం కలుగుతుంది. మనకు పరిస్థితులు సరిగా లేవని, లేదా మన పరిస్థితులు మనకు ప్రతికూలంగా ఉంటున్నాయని ఎప్పుడు కూడా మనము బాధపడద్దు, దుఃఖపడద్దు. దేవుడు మనలను, మన పరిస్థితులను చూస్తున్న దేవుడు, మనకున్న ఆశను, ఆసక్తిని చూస్తున్న దేవుడు. ఆ రకంగా మనలను దేవుడు ముందుకు నడిపిస్తాడు. ఈ సమయమందు మరి నిజాంపట్నంలో దేవుని పరిచర్య చేస్తున్న దైవ సేవకులు జోసెఫ్ అయ్య గారి యొక్క మినిస్ట్రీ కొరకు మనం ప్రార్థన చేద్దాము. 23, 24, 20 తారీఖులలో ఉంటున్న ఆ యొక్క సభలను దేవుడు ఘనంగా నడిపించలాగున, జరిగించలాగున, అనేక మందిని ప్రభువు తోడుకొని వచ్చులాగున ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, వీలైతే ప్రార్థనలు ఏకీభించవలసిన కోరుతున్నాను. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ఘనమైన యేసయ్య, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. మీ దాసులు ప్రభా మరి జోసెఫ్ అయ్య గారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరు అయా నిజాంపట్నంలో మీరు ప్రభా ఎన్నుకున్నందుకై, ఏర్పాటు చేసుకున్నందుకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి, 23, 24, 20 తారీఖులో జరుగుతున్న అయ్యా అంత్యకాల సువార్త సభలను మీ చేతికి అప్పగించుకుంటున్నాం ప్రభా. నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో సభలు ఘనంగా జరుగునుగాక.
ప్రతి విధమైన ప్రభువా అవసరతలు అక్కర్లు మీ నామ మహిమేశ్వరులు తీర్చబడునుగాక. అనేక మంది బిడ్డలను మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాను. మంచి వాతావరణాన్ని దయచేయండి ప్రభా. అయా ప్రాంతం అంతటిని కూడా ప్రభా నీ రక్త ప్రోక్షణ కింద తీసుకొస్తున్నాను. కృప చూపించి మహిమ పొందుకోమని నీకే వేలాది కోట్ల స్తోత్రాలు చెల్లిస్తూ మీ దాసుని తండ్రి ఆ యొక్క సభలలో వాడబడుతున్న దైవ సేవకుల కొరకు మేము ప్రార్థన. నీ ఆత్మచేత అభిషేకించి నీ దాసులను ప్రభా నీ పక్షాన్ని నిలబెట్టుకొని వీరే వాడుకొని మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 ఆమేన్. అలాగనే మరొక ప్రార్థన రిక్వెస్టు మనకు పంపించినారు దైవ సేవకులు జాకోబ్ అన్న గారు. మరి వారి కొరకు వారికి ఉన్న పరిస్థితులన్నీ కూడా దేవుడు ఆయన కృప ద్వారా ఆయన దయ ద్వారా అన్నీ కూడా అనుకూలంగా మార్చులాగున ప్రార్థన చేద్దాము. దైవ సేవకులు మరి జాకోబ్ అన్న గారి కొరకు, పరిచర్య కొరకు, కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, నీ యొక్క ప్రభా దాసులు మా ప్రియులు జాకోబ్ అన్న కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అన్నకున్న ప్రతి సమస్యను తొలగించండి, తీర్చండి అయ్యా. నా తండ్రి, నీ దాసుని మీరు బలపరచండి. నీ యొక్క ఆత్మచేత అభిషేకించి అయినా నీ దాసుడు ఇంకంటున్న ప్రతి అవసరం తీర్చండి కాకుండా ఆ యొక్క ప్రాంతంలో మీరు బలముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో ఉంటున్న సమస్యలు, మినిస్ట్రీలో ఉంటున్న సమస్యలు నీ నామంలో తొలగిపోవునుగాక. నీ దాసుని అభిషేకించి గొప్పగా వాడుకోమని ప్రార్థిస్తాం. కృప చూపించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 ఆమేన్, ఆమేన్. అలాగనే మరొక ప్రేయర్ రిక్వెస్ట్ మన మధ్యలో ఉన్నదండి. దయచేసి మనము వారి కొరకు ప్రార్థన చేద్దాము. సహోదరులు అర్జున్ బ్రదర్ గారి కొరకు మనం ప్రార్థన చేద్దాము. వారికి ఉన్న మరి షాపును దేవుడు దీవించలాగున, ఆ షాపును దేవుడు ఘనంగా మరి వారికి వారి కుటుంబానికి దీవెనకరంగా ఆ షాపు జరుగులాగున ప్రార్థన చేద్దాము. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించవలసిందిగా మనం చేస్తున్నాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, ఘనమైన యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు ప్రభువా.
నీ కుమారులు ప్రభా అర్జున్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. యేసయ్య, నీ కుమారుని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, యొక్క కోటి సెంటర్లో నీ కుమారుడికి ఇచ్చిన షాపును బట్టి మీకు స్తోత్రాలు. నజరేయుడైన యేసు నామంలో షాపు మంచిగా జరుగునుగాక, మంచి వ్యాపారం జరుగునుగాక. నీ నామంలో నీ కుమారుడుకుంటున్న ప్రతి అప్పు కొట్టివేయబడునుగాక. సమృద్ధిని దయచేయండి, ఆశీర్వదించండి, కుటుంబాన్ని బిడ్డలను దీవించమని ప్రార్థన చేస్తున్నాం. తన యొక్క నాయన అయ్యా సతీమణి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని దర్శించి మీరు మహిమ పొందుకోమని, ఆ కుటుంబంలో ప్రతి సమస్య తొలగించినట్టు నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఈ సందర్భంలో మరొకరి కొరకు మనము ప్రార్థన చేద్దామండి. మా యొక్క ఆత్మీయ తండ్రి రవికుమార్ అయ్య గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఈ యొక్క సంఘము కొరకు, పరిచర్య కొరకు, కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాము. తన దాసులను దేవుడు ఈ కడవరి దినాల్లో, అంత్య దినాల్లో ఘనంగా బలంగా వాడుకొని ఆయనకు మహిమకరంగా ఒక బలమైన పాత్రగా దేవుడు వాడుకొనిలాగున ప్రార్థన చేద్దాం. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభించవలసిందిగా కోరుతున్నాను. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి ఈ రాత్రికాల సమయమందు కృతజ్ఞత స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీ దాసులు ప్రభా, మా యొక్క ఆత్మ తండ్రి రవికుమార్ అయ్య గారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, పరిచర్యను మీరు దీవించండి, పరిచర్యను ఆశీర్వదించండి. మీ దాసునికి నాయన మీరు ఎన్నుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు, ప్రత్యేకించుకున్నారు. నా తండ్రి, నీ సేవకుడిని ప్రభా ఒక్కసారి కనికరించయ్యా. సేవను ఫలింపచేయండి అయ్యా, సేవను విస్తరింపచేయండి. సేవలో ప్రభా నూతన ఆత్మలను ఆకర్షించండి, నడిపించండి, వచ్చిన వారిని స్థిరపరచమని ప్రార్థిస్తాం. సంఘస్థులందరూ ప్రభా నా తండ్రి ఎత్తబడే సంఘము ఉండుదురుగాక. యేసయ్యా నీకు స్తోత్రం. మీ దాసు అనుకుంటున్న ప్రతి అవసరత అక్కడ తీర్చండి. మందిరం నా తండ్రి మీ నామములో ఒక గొప్ప మందిరము కట్టబడునుగాక. కృప చూపించి సహాయం చేయమని వేడుకు. మీకే వందనాలైనా అయ్యా. ఇచ్చి ప్రేమించి ఇచ్చిన ప్రభు బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దీవించండి అయినా, నీ సేవలో వారిని వాడుకోమని ప్రార్థన. సేవకురాలకు మంచి ఆరోగ్యం దయచి అయ్యా, ఈ కడవరి దినాల్లో ఈ దాసులను ప్రభా గొప్పగా వాడుకొని మీరు మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగనే ఈ సందర్భంలో మెదక్ ప్రాంతంలో దేవుని పరిచర్య జరిగిస్తున్న దైవ సేవకులు దినకర్ నాయ్ గారి కొరకు మనం ప్రార్థన చేద్దాము. దేవుడు వారిని, వారి యొక్క కుటుంబమును, పరిచర్యను మరి దీవించి ఫలభరితంగా చేయలాగున ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని దయచేసి వీలైన వారు ప్రార్థనలో ఏకీవించవలసిందిగా మనవి చేస్తున్నాను. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీ దాసులు అయినా దినకరణ సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నాయన, వారిని ఆ యొక్క ప్రభు కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. మీ దాసునికి ఉన్న ప్రతి అవసరత మీ నామ మహిమేశ్వరును తీర్చబడునుగాక. నీ దాసునికి అనేక ఆత్మలను అప్పగించమని ప్రార్థిస్తున్నా. నీ దాసుడు అడుగు పెడుతున్న ప్రతి స్థలము మీ నామంలో నీ దాసుడికి సొంతం అగునుగాక. అయ్యా, అనేక ఆత్మలను నడిపించు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రం నాయన. వారి కుటుంబంలో ఉన్న సమస్యలు తీర్చండి ప్రభా, తొలగించండి ఆయన. అయ్యా, నీ దాసుని జ్ఞాపకం చేసుకుని, దాసురాలను జ్ఞాపకం చేసుకుని అయ్యా గర్భఫలం బహుమానమును దయచేయమని వేడుకుంటున్నాం. కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయమని వేడుకున్నాం నాయన. ఇదిగో నాయన, లైఫ్ ఏ మినిస్ట్రీలో ఉన్న నాయన సేవకుల కొరకు, అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అనుబంధ సేవకుల కొరకు మేము ప్రార్థన. వారందరూ ప్రభు వారి వారి సంఘాలు, వారి వారి పరిచర్యలు మీ నామంలో విస్తరించబడునుగాక, మీ నామంలో దీవించబడునుగాక. నీ సేవకులను ప్రభు మీరు ఘనంగా బలముగా వాడుకొని మీరు మహిమ పొందుకోమని వేడుకుంటారు. అయ్యా కృప చూపించండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. సేవలో ఉన్న సేవకుల కొరకు మేము ప్రార్థన చేస్తాం. నా తండ్రి, ప్రతి దైవ సేవకులను ప్రభా ఘనముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం. అయ్యా మీ యొక్క దాసులు ప్రభా, అయ్యా నీకు స్తోత్రాలు. మీరు ఎన్నుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు, ప్రతిష్ఠించుకున్నారు ప్రభా. అయ్యా వైగా షై గారి కొరకు, ఇజ్మి అమ్మగారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అని దీవించి అయినా మీ కొరకు ఘనంగా బలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న ప్రయాణమంతట్లో మీరు తోడైన వేడుకున్నాం. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగనే ప్రభా, నీ యొక్క పరిచర్య చేస్తున్న ప్రతి దైవ సేవకుడి కొరకు ప్రార్థన. వారందరూ ఆయా ప్రాంతాలు, ఆయా గ్రామాలు, ఆయా పట్టణాలు, ఆయా పల్లెలు ఎక్కడుండి నీ సేవ చేస్తున్నారు ప్రభా, నీ దాసులందరినీ మీరు దీవించండి, అభిషేకించి ఆత్మతో నింపి కుటుంబాలను వర్ధిల్ల చేయండి, సంఘాన్ని ఫలభరితంలోనికి నడిపించండి ప్రభా. అయ్యా వస్తున్న ప్రతి వారిని ప్రభా అయా సంఘాల్లో స్థలాల్లో మీరు స్థిరపరచమని వేడుకుంటున్నాం. సంఘాలు ఉంటున్న ప్రభా, అయ్యా మందిరాలు ఉంటున్న ప్రతి కొరతలు లోటును మీరు తీర్చమని వేడుకుంటున్నాను. సంఘ సరిహద్దులను విశాలపరచమని ప్రార్థిస్తాను. నూతనాత్మలు నడిపించమని వేడుకుంటూ కృప చూపించమని ప్రార్థిస్తాను. మీ దాసుల కన్నీళ్ళను మీరు తొడమని వేడుకుంటూ కృప చూపించమని.
అయ్యా మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మనం ఇక్కడ విజయవాడ వంశీ కేర్ హాస్పిటల్లో ఉన్నాం. ఇది హార్ట్కు సంబంధించిన హాస్పిటల్. అయితే వారిని కొద్దిసేపు ఇలాగా కొంతమంది కొరకు మేము ప్రార్థన చేసుకుంటామండి అన్నప్పుడు, సరే అయ్యా ప్రార్థన చేయండి, అలాగనే మా యొక్క ఇక్కడున్న పేషెంట్ల కొరకు కూడా మీరు ప్రార్థన చేయమని చెప్పినారు. ఆ యొక్క యాజమాన్యాన్ని బట్టి కూడా మేము వందనాలు చెల్లిస్తున్నాము. అలాగనే ఇంకా ముఖ్యంగా ఇప్పుడు లైవ్లో ఉన్న మీకు ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో వందనాలండి. మీకున్న ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే దయచేసి మనకు కామెంట్స్ రూపంలో తెలియచేసినట్లయితే మేము వాటిని చూసి మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొంత గ్యాప్ వచ్చింది, ఆన్లైన్లో మీతో కలవలేకపోతున్నానని బాధ కలిగినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. సరే కొద్దిసేపు అయినా, అది ఎంత సమయమైనా సరే కూర్చొని లేదా విజ్ఞాపన చేద్దాము, నేనే కాకుండా ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటాయేమోనని నా దగ్గర ఉన్న కొంతమందిని గ్రూప్లో పంపించాను. అలానే నా యొక్క స్టేటస్లో పెట్టుకున్నాను, 8:30 లైవ్ ఇస్తానని. కొంతమంది దేవుని బిడ్డలు వారికి ఉన్న ప్రార్థన అవసరతలు చెప్పినారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాము. మరి గర్భఫలం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దేవుడు గర్భఫలం బహుమానాన్ని ఇచ్చులాగున మనం ప్రార్థన చేద్దాము. ఇవన్నీ ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తున్నానండి మీకు కూడా. అలాగనే గృహాలు లేక ఇబ్బంది పడుతున్న బిడ్డలు ఉన్నారు. వారికి దేవుడు గృహాలను అనుగ్రహించలాగున ప్రార్థన చేద్దాం. అలాగనే కొంతమందికి వివాహాలు కావటం లేదని బాధపడుతున్నారు. దేవుడు వారికి సాటి అయిన సహకారులను అనుగ్రహించలాగున ప్రార్థన చేద్దాము. అలానే కొంతమంది పని లేక, డ్యూటీ లేక, ఉద్యోగాలు లేక, వ్యాపారాలు లేక బాధపడుతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాము. చాలామంది అనారోగ్యంతో అస్వస్థతలతో ఉన్నారు. ఆయా సమయంలో, ఆయా సందర్భంలో, ప్రమాదంలో, మరి హాస్పిటల్లో, గృహాలలో, ఐసీలో, జనరల్ వార్డులో ఉండి మెడిసిన్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇబ్బంది పడుతున్న బిడ్డలు ఉన్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగనే మన యొక్క దేశం కొరకు, రాష్ట్రం కొరకు, మండలాలు, జిల్లాలు, గ్రామాల కొరకు మనము ప్రార్థన చేయవలసిన బాధ్యత, భారం మన మీద ఉన్నది. కాబట్టి ఇంకా ఎవరినైనా సరే మనం మర్చిపోయి ఉంటే అందరి కొరకు ప్రార్థన చేయాలని ప్రేరేపించబడినాను. మరి ఇక్కడ ఉండటాన్ని బట్టి వాళ్ళకు కూడా మనకు డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఈ యొక్క అంశాలన్నిటిని బట్టి ప్రార్థన చేద్దాము. దయచేసి లైవ్లో ఉన్న మీకు కృతజ్ఞతలండి. మనకి ఎన్నో పనులు ఉండొచ్చు, అయితే ఏకీభించి ప్రార్థన చేద్దాము. చెరసాల్లో ఉన్న పేతురు గారు చెరసాల్లో ఉన్నారు. సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసినట్టుగా మనకు లేఖనాలు తెలుసు. మరి ఈ సందర్భంలో మీకు వీలైతే మనము ఈ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నిటిని బట్టి ప్రార్థన చేద్దాము. ఒక నిమిషం అండి, మరి ఒక ప్రేయర్ రిక్వెస్ట్ చూశాను. మరి దేవుడు దినకర్ణయ్య గారికి వందనాలు. అయ్యా, మేము మీ కొరకు ప్రార్థన చేసినాము. ఆ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ పంపించిన బిడ్డలను బట్టి కూడా ప్రభువుకు స్తోత్రాలు, మీకు వందనాలండి. దయచేసి మనకు ఇక్కడ కొంత డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి మనము త్వరగా ముగించుకుందాము. ప్రభు చిత్తమైతే రేపు మరలా వాళ్ళని పర్మిషన్ అడిగి ఏదన్నా ఒక రూమ్ ఇవ్వమని చెప్పి నేను అడగాలని ఆశపడుతున్నాను. వీళ్ళు మనకు కొంత పాజిటివ్గానే ఉన్నారు, మనకు మంచిగా సహకరిస్తున్నారు. అయితే నేను 7:30 ఆ టైంలో అడిగినప్పుడు సారు ఇస్తామని చెప్పి ఈ యొక్క స్థలాన్ని కేటాయించినారు. అయితే రేపు అలేఖ్య ఒక ప్రేయర్ రిక్వెస్ట్, సో మరి అలేఖ్య కొరకు మనం ప్రార్థన చేద్దాం. అమ్మ చెప్పండి, మీ యొక్క రిక్వెస్ట్ ఏంటండి? రేపు ఓకే అమ్మ, సహోదరి అలేఖ్య గారు రేపు డెలివరీ అని చెప్తున్నారు. దేవుడు నార్మల్ డెలివరీ ఇచ్చేలాగున మరి ఆ బిడ్డకు దేవుడు ధైర్యపరచాలి. ఎలాంటి ప్రాబ్లం లేకుండా నార్మల్ డెలివరీ కావాలని మనం ఏకీభిద్దాము, ప్రార్థన చేద్దాం. దేవుడు చెప్తున్నాడు కదా, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. బాబు పుట్టాలి. యేసు నామములో మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. మీరు విశ్వసించిన దేవుడు గొప్ప దేవుడు, మీరు కలిగి ఉన్న దేవుడు సజీవుడైన దేవుడు, మీరు కలిగిన దేవుడు మరణమును జయించి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు వారు. ఆమేన్, ఆమేన్. నాకు ఆల్రెడీ పాపలు, ఓకే అమ్మా, ఇద్దరు పాపలు ఉన్నారంట. మరి ఈ యొక్క మూడో సంతానంలోనైనా దేవుడు ఆ కుటుంబం మీద, ఆ బిడ్డల మీద కనికరం చూపించి కార్యం చేయలాగిన ప్లీజ్ అండి, దయచేసి సహోదరి అలేఖ్య కొరకు ప్రార్థన చేద్దాం. వారిని మనం చూడకపోయి ఉండొచ్చు, కానీ వారు ఆత్మ సంబంధంగా మన సహోదరి, మన సహోదరులు కాబట్టి ఆ కుటుంబం కొరకు ఒక్క నిమిషము ప్రార్థన చేద్దాం.
దయగల తండ్రి, కృపగల దేవ, సహోదరి అలేఖ్య కొరకు మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి అయ్యా ఇప్పటికే ఇద్దరు పాపలు బట్టి మీకు స్తోత్రాలు నాయన. గర్భఫలం నీవిచ్చే బహుమానం కదా నాయన. నిజంగా వారిని తల్లిగా తండ్రిగా చేసినారు, మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నాయన మరలా గర్భవతిగా ఉన్నారని మీకు స్తుతులు వందనాలు. సహోదరి ప్రభా నాయన నార్మల్ డెలివరీ కావాలని అయ్యా కోరుకుంటుంది, ఆశిస్తుంది. తండ్రి యొక్క ఈ కుమారుని యొక్క ఈ పరిశుద్ధాత్మ దేవుని నామంలో నార్మల్ డెలివరీ అగునుగాక. యేసు నామంలో నార్మల్ డెలివరీ అగునుగాక. కుమారుడు అనుగ్రహించబడునుగాక యేసు నామంలో. అయ్యా నీ పాదాలు పట్టుకుంటున్నాను నా తండ్రి, నీ సన్నిధానంలో గోజాడుతున్నాను ప్రభువా. దయచేసి ప్రభువా అయ్యా కనికరం చూపించు ప్రభువా. ఇదిగో నాయన అంతరంగాన్ని చూసే దేవుడు నాయన. ఇదిగో నా తండ్రి మాకు మరుగ్గా ఉన్నది కానీ మీకు మరుగైనది ఏది లేదు ప్రభువా. ఆ యొక్క బిడ్డ జీవితంలో ఆ కుటుంబంలో ఏది క్షేమమో ఏది మేలో మీకు తెలుసు. అయినప్పటికీ మేము మానవులంగా అయ్యా నిన్ను గోజాడుతున్నాం, నిన్ను బ్రతిమలాడుతున్నాం ప్రభువా. కనికరం చూపించు ప్రభువా. ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా చేయగల సమర్థుడు కదా నాయన. ఇదిగో నా తండ్రి నిన్ను అయ్యా మేము గోజాడుతూ రిక్వెస్ట్ చేస్తూ బ్రతిలాడుతూ మీ పాదాలు పట్టుకుంటున్నాం ఆయన. అయినను ప్రభా నీ చిత్తమే జరుగునుగాక. నీ చిత్తానికి మేము తల వంచే స్వభావంలోనికి అయ్యా సహోదరి అలేఖ్య వారి కుటుంబాన్ని కూడా మీరు నడిపించమని వేడుకున్నాం. నీ నమ్మిక చొప్పున నీ కలుగునుగాక అన్నారు ప్రభా. మేము నమ్ముతున్నాం యేసయ్యా. అయ్యా నువ్వు చేయగల సమర్థుడు అయ్యా, నువ్వు చేసే దేవుడు నాయన. అయ్యా కన్నీళ్లను తుడిచేవాడో ప్రభా, ఆదరించే దేవుడో ప్రభా, ధైర్యపరిచే దేవుడో ప్రభా. కుటుంబాన్ని ప్రభా ధైర్యపరచండి, ఆదరించండి ప్రభా. అయ్యా ఎవరైనా ప్రభా నాయన నీవిచ్చిన దానమేనని బిడ్డలు ప్రభా నిన్ను స్తుతించే వారిగా ఉంటూ సహాయం చేయండి. ఇదిగో మేము అనుకున్నది జరగలేదని కృంగిపోయి విడిచిపెట్టేవారిగా ఉండొద్దు నా తండ్రి. అయినా నాయన బిడ్డలను ఒక్కసారి ధైర్యపరచండి, మీరు మాట్లాడమని వేడుకున్నాను. ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. రేపు డెలివరీ అని చెప్పినారు ప్రభా డాక్టర్లు నర్సులు ప్రభా, వారికి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, ఓర్పును సహనాన్ని దయచేయమని వేడుకుంటూ మా ప్రార్థన ఆలకించినందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి పొందినాము తండ్రి, ఆమేను, ఆమేను. ప్రార్థనలో ఏకీభించిన వారందరూ దయచేసి ఆమేనని వారి కుటుంబంలో దేవుడు తగిన సమయమందు ముఖ్యంగా కుమారుడు అనుగ్రహిస్తున్న నమ్మిన వారందరూ కూడా ఆమేనని కామెంట్స్ తెలియజేయాలని కోరుకుంటున్నాను. ప్రార్థన ఆలకించిన దేవునికి మనము స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
అయ్యా మీకు మేలు జరుగునుగాక. సహోదరి అలేఖ్య గారు మీకు మేలు జరుగునుగాక. అలాగనే మనము మన మధ్యలో ఉన్న ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నిటిని బట్టి ప్రార్థన చేద్దామండి. వారు కొంచెం త్వరగా ముగించమని చెప్తున్నారు కాబట్టి మనం ఈ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నిటిని బట్టి ఒకేసారి ప్రార్థన చేసి ముగించుదామండి. ఎందుకంటే మరి వారిని కూడా మనము గౌరవించాలి. రేపు వారు మనకు అవకాశం ఇవ్వాలి కాబట్టి మరి ఇవి యొక్క వంశీ హార్ట్ కేర్ సెంటర్ విజయవాడ ఈ యొక్క హాస్పిటల్ కొరకు కూడా మనము ప్రార్థన చేయాలని వారు కోరినారు. అలాగే ఇక్కడున్న పేషెంట్ల కొరకు ప్రార్థన చేయండి అయ్యా, పేషెంట్లు అందరూ బాగుపడాలి, పేషెంట్లు అందరూ స్వస్థత పొందుకోవాలి అని ప్రార్థన చేయమని చెప్పినారు. మరి వారికి కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ఘనమైన యేసయ్య, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో లైవ్లో ఉన్న నీ బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు, వారి కుటుంబాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మొట్టమొదటిగా ప్రభా, దైవ సేవకులను వారు ఏ రాష్ట్రమైనా, ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా వారు నీ సేవకులైనా వారు నాయన మీరు ఎన్నుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు. అయ్యా నా తండ్రి నాయన, వృద్ధుల కానుంచి ప్రభా అయ్యా యువకుల వరకు, అయ్యా సేవకురాల కొరకు కూడా మేము పరిచారకుల కొరకు నాయన, ఇదిగో నాయన అయ్యా అపోస్తులు నా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి ప్రవక్తల కొరకు నా తండ్రి మేము ప్రార్థన చేస్తున్నాం, సువార్థికుల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా, కాపర్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఉపదేశకుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి యేసు నామంలో ఈ 5 పరిచర్యలు నీ నామంలో విరివిరిగా జరుగునుగాక. ప్రతి సేవను మీరు ఆశీర్వదించమని వేడుకున్నాం. అయ్యా సేవకు అయ్యా ఇంకా సహకార సంబంధంగా ఉన్న పరిచర్యలన్నిటి కూడా అయ్యా పరిచర్య చేస్తున్న బిడ్డలను కుటుంబాలను దీవించమని అభిషేకించిన వారికి నేను నా తండ్రి ఆత్మ సంబంధమైన భారము, ఆత్మ కుమ్మరింపు వారిలో కలుగునుగాక, పుట్టునుగాక నా తండ్రి కృప చూపించిన ఆయన అయ్యా నీకు వందనాలు వందనాలు. అలానే నాయన గర్భఫలం లేక బాధపడుతున్న బిడ్డల గర్భఫలాలు దయచేయండి నాయన. ఇదిగో ప్రభా గర్భవతులుగా ఉన్న బిడ్డలకు నాయన మంచి ఆరోగ్యంలో నార్మల్ డెలివరీ అవటం సహాయం చేయమని వేడుకు. ఇదిగో నాయన గృహం లేని వారి గృహాన్ని ఇవ్వండి, గృహం కట్టుకుంటుండగా వారి హస్తాలను బలపరచండి, తోడై ఉండండి, స్థలం లేని స్థలాన్ని ఇవ్వండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నేను నా తండ్రి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ప్రభా సాటి అయిన సహకారాలను మీరు సిద్ధపరచమని కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. కృప చూపించు నాయన. ఇదిగో నాయన ఈ దినం జరిగిన శుభకార్యాలన్నిటి బట్టి మీకు స్తోత్రాలు. ఏ ఏ కుటుంబాల్లో ప్రభా ఏ ఏ సమస్యలు, ఏ అనారోగ్యాలు ఉన్నాయో యేసు నామంలో ప్రతి అనారోగ్య సమస్య నుండి విడుదల కలుగునుగాక.
అయ్యా అది ఎంత పెద్ద జబ్బైనా, అది ఎంత పెద్ద అనారోగ్యం, అది ఎంత పెద్ద బలహీనత, ఎంత పెద్ద వ్యాధి అయినా మీ నామంలో స్వస్థత కలుగునుగాక. మీ నామంలో ప్రతి రోగికి విడుదల కలుగునుగాక. అయ్యా ఐసీయూల నుండి నా తండ్రి ట్రీట్మెంట్ తీసుకున్నవారు అయ్యా జనరల్ వార్డులలో ఉన్నారు ప్రభా, గృహాలలో ఉన్నారు, వారందరినీ మీరు స్వస్థపరచండి. అయ్యా సమాధానం లేక విరుకు, ఇబ్బంది, వేదన, దుఃఖంలో ఉన్న ప్రతి కుటుంబం నీ నామంలో ఓదార్చబడుదురుగాక. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా ప్రతి సమస్య తొలగించండి ప్రభు. అయినా నీకు ఆర్థిక ఇబ్బందులు తీసివేయి ప్రభు. నీకే స్తుతి స్తోత్రాలు. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను, ప్రయాణంలో ఉన్న బిడ్డలను కాచి కాపాడండి. వృద్ధులను ప్రభు అయ్యా ప్రతి చంటి బిడ్డలను దర్శించమని వేడు. ఇదిగో నాయన ఈ భయంకరమైన ఎండల నుండి, ఎండ వేడుల నుండి కూడా అయ్యా బిడ్డలను కాచి కాపాడు. ప్రయాణం చేస్తుండగా ప్రభా వారు వెళ్తున్న మార్గం అంతట్లో మీరు తోడైండండి. వారు వెళ్ళవలసిన గమ్యస్థానానికి వారిని క్షేమంగా మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా మా యొక్క దేశం కొరకు, ప్రపంచ దేశాల కొరకు మేము ప్రార్థన. అయ్యా ప్రతి దేశమును, ప్రతి ఒక్క రాష్ట్రాన్ని మీరు దీవించిన ఆయన అధికారుల కొరకు ప్రభా మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రజాప్రతినిధుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి వారికి నాయన మంచి జ్ఞానమునివ్వండి ప్రభా. అయ్యా నీకు వందనాలు. ప్రజలకు నా తండ్రి అధికారులు ప్రభా, నాయకులు ప్రభా, అయ్యా ప్రయోజనకరమైన పథకాలు అందించడం సహాయం చేయండి. ఏ ప్రభా నాయన మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి పథకం, ప్రతి స్కీము అది అమలగుటకు నీ కృప కలుగునుగాక. యేసయ్యా నీకు వందనాలు. అయ్యా ప్రజాప్రతినిధులకు ప్రభా పరసంబంధమైన జ్ఞానంతో మీరు నింపమని వేడుకుంటున్నాను. కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి, మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. నా దేవా నీకు వందనాలు. అయ్యా అయ్యా నీకే స్తోత్రాలు. ఇంకా ఎవరినైనా నేను మర్చిపోయింటే నన్ను క్షమించు నాయన. వారిని మీరు దీవించమని వేడు. అయ్యా చదువుకున్న బిడ్డలకు నాయన మంచి ఉద్యోగం దయచేయండి ప్రభు, వ్యాపారం దయచేయండి ప్రభు, కూలి చేసుకుని కూలి దొరకటం సహాయం, డ్యూటీలో డ్యూటీ దొరకటం సహాయం చేయండి ప్రభు. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా దేవా నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావం చెల్లించుకుంటూ సర్వశక్తిమంతుడైన నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. వందనాలండి. రేపు మనము మరలా ప్రభు చిత్తం అయితే, దేవుడు మనల్ని బలపరిస్తే 8:30 మనము ప్రార్థనలో కూడుకుందాం. అంతవరకు దేవుని కృపాక్షేమములు మీకు తోడయుండునుగాక. ఆమేన్. మరి మీకేదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు ఫోన్ చేయండి. మా యొక్క నెంబర్ వచ్చేసి 9573089087, మరలా మీకు మా నెంబర్ పెడతాము. దయచేసి మీరు మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి, లేదా మాకు ఫోన్ చేసైనా లేదా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టైనా మీరు చెప్పండి. ఎందుకంటే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ఈ సమయంలో ఆయన యొక్క కృపాక్షేమములు మీకును మీ కుటుంబాలకు మీ బిడ్డలకు తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.